మిత్రులారా, నేను మీ Dr.Srinath. ఈరోజు కార్యక్రమంలో మనం ఆర్థరైటిస్లో రకమైనటువంటి గౌట్ గురించి మాట్లాడుకుందాం. నిన్నటి వరకు మనం వెన్నుపూస సంబంధించిన సమస్యలు, కీళ్లవాతాలు మాట్లాడుకున్నాం. ఈరోజు పాదం యొక్క బొటనవేలు వాపుకు గల లక్షణమే ఈ గౌటీ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్లవాతం. ఇది ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, చికిత్సా మార్గాలు ఏంటి, జాగ్రత్త నివారణ చర్యలు ఏంటి తెలుసుకుందాం. మన శరీరంలో రకరకాల ప్రోటీన్స్ ఉంటూ ఉంటాయి. ఆల్బ్యూమిన్ అని, యూరిక్ యాసిడ్ అని రకరకాల ప్రోటీన్స్ ఉంటాయి. సో ఒక రకమైనటువంటి ప్రోటీన్ యూరిక్ యాసిడ్ అంటాం. ఇది బ్లడ్లో బాగా అక్యుములేట్ అయిపోతుంది, బ్లడ్లో బాగా నిండిపోతుంది, క్రిస్టల్స్ రూపంలో నిండిపోయి మోకాళ్ళల్లో, పాదం యొక్క బొటనవేలు భాగంలో నిండిపోయి అది నొప్పికి గురవుతూ వస్తుంది. దీన్నే మనం గౌట్ అనేటువంటి కీళ్లవాతంగా చెప్పుకుంటాం, గౌటీ ఆర్థరైటిస్ అంటాం. సో సాధారణంగా ఉండాల్సిన యూరిక్ యాసిడ్ అనేది బ్లడ్లో 6 లోపు ఉండాలి. 6 కంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఇది గౌటీ ఆర్థరైటిస్ అనే కీళ్లవాతానికి దారితీస్తుంది. ఇది ఎవరికి ఈ పాదం యొక్క బొటనవేలులో నొప్పి వస్తుందంటే ఎక్కువగా ప్రోటీన్ కంటెంట్ ఉండేటువంటి ఆహారాన్ని తీసుకునే వ్యక్తులకు వస్తుంది. అంటే ప్రోటీన్ అంటే మీకు అందరికీ తెలిసిందే, పప్పు దినుసులు అధికంగా తీసుకోవడము, ప్రోటీన్ రిలేటెడ్గా మిల్క్ ప్రోడక్ట్స్ అధికంగా తీసుకోవడము, అలాగే ఇంక ఏవైనా ప్రోటీన్కి సంబంధించిన అంశాలు ఏవి ఎక్కువగా తీసుకున్నా కూడా ఈ లక్షణం వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే ఈ కంప్లైంట్ అనేది వంశపారంపర్యంగా కీళ్లవాతం ఉండేటువంటి వ్యక్తులకు వస్తుంది. అలాగే మగవారిలో అధికంగా ఆల్కహాల్ తీసుకునేటువంటి వ్యక్తులకు కూడా ఈ లక్షణం కనబడవచ్చండి. కాబట్టి ఈ గౌటీ ఆర్థరైటిస్ని అశ్రద్ధ చేయకూడదు. ఇక దీన్ని గుర్తించడానికి ఏంటి అనంటే, పాదం నేల మీద పెట్టినప్పుడు బొటనవేలు నొప్పి. బొటనవేలు నొప్పి అనేది ఆ నొప్పితో పాటు వాపు అధికంగా వస్తుంది. మనం ఎడమ కాలుతో కంపారిటివ్లు చూసుకున్నప్పుడు కుడి కాలు యొక్క బొటనవేలు అనేది వాపు ఉంటుంది, రెడ్డిష్గా మారిపోయి ఉంటుంది, లేదా బ్లాకిష్గా మారుతూ ఉంటుంది. బ్లాకిష్గా మారడము, నొప్పితో కూడి ఉండడము, ఆ నొప్పి విపరీతంగా ఉండడము, నడిచేటప్పుడు కూడా నొప్పి ఉండడం, ఇవండి ఈ కీళ్లవాత నొప్పిలో అత్యధికంగా ఇబ్బంది కలిగేవి. సో ఈ గౌటీ ఆర్థరైటిస్ ఉండేటువంటి వ్యక్తులు ఖచ్చితంగా దూరం ఉండాల్సింది ఆల్కహాల్ అండి. అలాగే పప్పు దినుసులు, ఏ పప్పు దినుసులైనా కందిపప్పు, శనగపప్పు, పెసర ఏదైనా కావచ్చు, వాటిని చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. తప్పదు తీసుకోవాల్సి వస్తే రసంలాగా, చారులాగా చేసుకొని తీసుకోవాలి. అవి అధికంగా తీసుకుంటే కూడా నొప్పి ఎప్పటికీ తగ్గదండోయ్. సో ఈ యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అంటే ఇప్పుడు మన చక్కెర స్ఫటికాల్లాగా మోకాళ్ళల్లో, జాయింట్లలో జామ్ అయిపోయి ఉంటాయి. వాటిని డిజాల్వ్ చేయాలి. వాటిని డిజాల్వ్ చేసేందుకు హోమియోపతి మందులు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి.
అంతేకాకుండా ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్లో కూడా కనిపిస్తుంది. అంటే రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు కూడా ఈ కీళ్ల నొప్పి అనేది అధికంగా వస్తుంది. ఈ కీళ్ల నొప్పి అధికంగా వచ్చినప్పుడు బొటనవేలే కాదండోయ్, బొటనవేలు భాగమే కాకుండా మడమ భాగము, మోకాలు భాగము, మోచెయ్యి భాగము, మణికట్టు భాగం కూడా నొప్పి వస్తాయి. అంటే కింది నుండి పైకి నొప్పి వస్తుంది ఒక మాటలో చెప్పాలంటే. సో ఆ నొప్పితో కూడి కణితులు ఏర్పడతాయి. చిన్న చిన్న కణితులు, ఒక పెద్ద పెద్ద చిన్న చిన్న కణితులు పెద్ద పెద్ద గడ్డలుగా మారిపోతూ ఉంటాయి. ఆ కణితులు ఏర్పడి అది పగిలి అందులో నుంచి చీము, రసి, నీరులాగా కారుతూ ఉంటుంది. మీరు విజువల్స్లో చూస్తున్నారు. ఆ విధంగా గౌటీ ఆర్థరైటిస్ అనేది అంత కాంప్లికేషన్గా ఉంటుంది. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు పెయిన్ కిల్లర్ మాత్రలు, వాపు తగ్గించే మాత్రలు, మళ్ళీ ఈ గడ్డలకు ఆపరేషన్ చేయించాలి అని అంటారు. సో ఇలా మల్టిపుల్ మందులు, మల్టిపుల్ పరీక్షలు ఏవి అక్కర్లేదండి. హోమియోపతి మందులతో ఈ సమస్య శాశ్వతంగా తగ్గించుకోవచ్చు. కంప్లీట్గా 100% గౌటును తగ్గించుకోవచ్చు. ఎన్నేళ్లుగా ఉన్నటువంటి గౌట్ అయినా పర్వాలేదు, హోమియోపతి మందులు కొంతకాలం పాటు వాడినట్లయితే కంప్లీట్గా తగ్గుతాయి. ఈ లక్షణానికి ఇప్పుడు మనం చెప్పినటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండండి. అండ్ రోజు కూడా కొంచెం సన్లైట్ ఎక్స్పోజర్ ఉండేలా చూసుకోండి. విటమిన్ సి అలాగే విటమిన్ ఈ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోండి. నిమ్మరసము అలాగే విటమిన్ ఈ ఎక్కువగా ఉండేటువంటి ఆల్మండ్స్, బాదం పప్పు, అంజీర్ లాంటివి తీసుకోండి. కొంతమేర ఈ నొప్పి అనేది అదుపులో ఉంటుంది. సపోర్టివ్గా మంచి హోమియోపతి మందులు వాడండి. ఈ సమస్య నుంచి శాశ్వతంగా బయటపడండి. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఫోన్ కాల్లో కాల్ చేయండి. తప్పకుండా మంచి సర్వీస్ ఇస్తాము. Keep watching Dr.Facts. Thank you.